జన్యువులను కృత్రిమంగా రూపొందించి చరిత్ర సృష్టించిన జీవశాస్త్రజ్ఞుడు హరగోవింద్ ఖొరానా అవిభక్త భారతదేశంలోని పంజాబ్ రాష్ట్రంలో గల రాయపూర్ గ్రామంలో, ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది. పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరం జనవరి తొమ్మిదవ తారీఖున గణపతిరాయ్ ఖొరానా కృష్ణదేవి దంపతులకు పంజాబ్ హిందూ ఖత్రి కుటుంబంలో ఐదవ సంతానంగా జన్మించాడు. తండ్రి పన్నులు వసూలు చేసే గ్రామ పట్వారీ అయినప్పటికీ బహుసంతానంతో పేదరికం అనుభవించాడు. ఖొరానా ఆ పేదరికంలోనే దయానంద ఆర్య విద్య డిఏవి పాఠశాలలోనూ స్కాలర్షిప్తో లాహోర్లోని పంజాబ్ విశ్వవిద్యాలయంలో బీఎస్సీ ఎంఎస్సి పూర్తి చేసి తర్వాత భారత ప్రభుత్వ ఫెలోషిప్పై లివర్పూల్ విశ్వవిద్యాలయంలో శాస్త్ర పరిశోధనలు చేసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పిహెచ్డి పట్టా పొందాడు. తర్వాత స్విట్జర్లాండ్లోని జ్యూరిచ్లో పరిశోధనలు చేశాడు. పంతొమ్మిది వందల యాభై రెండులో స్విస్ జాతీయురాలైన ఎలిజబెత్ సిబ్లర్ను వివాహం చేసుకుని పంతొమ్మిది వందల అరవై ఆరులో అమెరికా పౌరసత్వం తీసుకొని అక్కడే స్థిరపడిపోయాడు. పంతొమ్మిది వందల డెబ్భైలో ప్రతిష్టా ప్రతిష్టాత్మకమైన మెసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో రసాయన శాస్త్ర అధ్యాపకునిగా చేరి రెండు వేల ఏడు వరకు పనిచేసి అక్కడే పదవీ విరమణ చేశాడు. ఖొరానా ఎన్నో పరిశోధనలు చేసి వంశపారంపర్యంగా సంక్రమించు జీవ నిర్మాణానికి దోహదం చేసే కృత్రిమ జీన్ సృష్టించి ఫాదర్ ఆఫ్ ఆర్టిఫిషియల్ జెనెటిక్స్గా కీర్తించబడ్డాడు. ఈ ఆవిష్కరణ జెనెటిక్ ఇంజనీరింగ్ అనే నూతన శాస్త్ర అధ్యయనానికి దారితీసింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో interpretation of the genetic code and its function in protein synthesis అనే పరిశోధనకు గాను వైద్యశాస్త్రంలో రాబర్ట్ హోలీ, మార్షల్ నిరెన్బర్గల్తో ఖొరానా సంయుక్తంగా నోబెల్ బహుమతి అందుకున్నాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో భారత ప్రభుత్వం ఖొరానాను పద్మవిభూషణ్ బిరుదుతో సత్కరించింది. Gairdner Foundation International Award, Willard Gibbs Award, National Medal of Science వంటి ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులు అందుకున్న ఖొరానా రెండు వేల పదకొండవ సంవత్సరం నవంబర్ తొమ్మిదవ తారీఖున మెసాచుసెట్స్ అమెరికాలో ఎనభై తొమ్మిదవ ఏట పరమపదించాడు. పేదరికంలో పుట్టి పెద్ద చదువులు చదివి నోబెల్ బహుమతి అందుకునే స్థాయికి ఎదిగిన హరగోవింద ఖొరానా జీవితం ఎంతో స్ఫూర్తిదాయకం.